ఒట్టు వేయించుకుని దాసు ద్వారా దీపే వారసురాలను తెలుసుకుని జ్యోత్స్నను నిలదీసిన పారిజాతం మాటలతో నిజం తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు దాసు పారిజాతానికి ఎలా నిజం చెప్పాడు? అసలు ఎవరికీ బయట పెట్టనన్నాడు కదా. మరి జ్యోత్స్న పారిజాతం మధ్య ఎలాంటి డిస్కషన్ జరిగింది? మరి నిజం తెలుసుకున్న సుమిత్ర ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే చాలా తెలివిగా మాట్లాడింది. ఎందుకంటే అనసూయ ఆల్రెడీ దీప నా తమ్ముడు కూతురు కాదు, బస్ స్టాండ్ లో దొరికింది అని చెప్పి చెప్పడంతో అటు పారిజాతానికి కూడా విషయం కనెక్ట్ అయింది. హైదరాబాద్కి ఇంకా ముత్యాలమ్మగూడెంకి ఎక్కువ దూరం లేదు. ఒకవేళ ఆ బస్టాండ్లో దొరికిన పిల్లని ఈ కుబేరే తీసుకెళ్లి పెంచుకున్నాడేమో, ఆ దీపే ఈ ఇంటి వారసురాలేమో అని పారిజాతానికి డౌట్ వచ్చింది. ఇక ఇంటికి వెళ్లిన తర్వాత అదే విషయం ఆలోచిస్తున్న పారిజాతాన్ని జ్యోత్స్న మొత్తానికి డైవర్ట్ చేసేసింది. చేసేసి ఇప్పుడు మన మెయిన్ ఎజెండా ఏంటంటే దీపని మనకు అడ్డు లేకుండా చేసుకోవడమే, అంతవరకే. నువ్వు అనుకుంటున్నట్టుగా, నువ్వు అనుమానపడుతున్నట్టుగా దీపకు ఇంకా ఈ ఇంటికి ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక పారిజాతం అంతేనంటావా అంటుంది. అంతే చెప్తున్నాను కదా అని చెప్పేసేసి చెప్తుంది ఇక పారిజాతం అయితే. ఇంక వెంటనే జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. మా నాన్నమ్మకి ఇవాళ అనుమానం వచ్చింది, ఒకవేళ ఇది నిజం చేసుకోవాలి అంటే క్లారిఫై చేసుకోవాలి అనుకుని నిజం తెలుసుకుంటే ఇంకేమీ లేదు, తొందరపడాలి నేను అని చెప్పి దీపని చంపే ప్లాన్లు మొదలు పెట్టేస్తుంది ఇక జ్యోత్స్న. ఈలోపు పారిజాతం తన అనుమానం నిజమేనేమో, నిజంగానే దీపే ఇంటి వారసురాలేమో అనే ఆలోచనని బాగా బలపరుచుకుని అసలు దీని గురించి పూర్తిగా తెలిసిన దాస్ దగ్గరికి వెళ్ళాలి అని దాసుని కలుస్తుంది. ఏంటమ్మా అర్జెంటుగా కలవాలని ఫోన్ చేశావని దాస్ అడుగుతాడు. అడిగేసరికి నాకు అర్జెంటుగా కలవాల్సిన పనుంది కాబట్టి ఫోన్ చేశాను అంటుంది. ఏంటో చెప్పు అంటే, నీకు మీ అమ్మంటే ఎంత ఇష్టంరా అని చెప్పని అడుగుతుంది. అదేంటమ్మా తల్లంటే ఇష్టం లేకుండా ఎవరుంటారు చెప్పు అంటే, నీ కూతురంటే ఎంత ఇష్టం అంటుంది. నా కూతురన్నా నాకు ఇష్టమే, ఏంటో చెప్పు అంటాడు. అయితే మా ఇద్దరి మీద ఒట్టేసి నేను అడిగే విషయాన్ని నాకు నిజమా కాదా చెప్పు అంటుంది. ఇప్పుడు నువ్వు ఒట్లు గిట్లు ఎందుకంటున్నావు అంటాడు. నాకు కావాల్సిందే ఒట్టేసి నిజం చెప్పు అంటే ఏంటో అడుగు అని చెప్పనంటే, బస్టాండ్లో కుబేరుకు దొరికిన కూతురు ఎవరైతే అని చెప్పి అనసూయ చెప్తుందో ఆ అమ్మాయి ఈ ఇంటి వారసురాలైన అమ్మాయి ఒక్కళ్లే కదా అని చెప్పని అంటుంది. బస్టాండ్లో కుబేరుకు దొరికిన అమ్మాయి ఈ ఇంటి వారసురాలు ఒక్కరు అని చెప్పి నువ్వెలా అంటావు అనగానే, నువ్వు నాకు క్వశ్చన్ చేయటం కాదు, ఆన్సర్ చెప్పు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కళ్ళా కాదా అని చెప్పని అంటే, ఇప్పుడు నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావు అంటే, దీపే ఈ ఇంటి వారసురాలు అవునా కాదా అంటుంది. అమ్మా ఇప్పుడు ఆ విషయం ఎందుకు అంటే, నువ్వు నాకు నిజం చెప్పు దాసు, లేకపోతే ఈ తల్లి మీద నీకున్నదంతా ఉత్తుత్తి ప్రేమ అనుకుంటాను అంటూ పొట్టు పెట్టుకుంటుంది. దాంతో ఇక దాసు తప్పని పరిస్థితుల్లో అవును దీపే ఇంటి వారసురాలు అని చెప్పి చెప్పేస్తాడు. అమ్మ జ్యోత్స్న అని చెప్పని అనుకుంటూ జ్యోత్స్నకి నిజం తెలుసా అని అడుగుతుంది. జ్యోత్స్నకి ఎప్పుడో తెలుసు, అందుకోసమే దీపను చంపాలని ప్రయత్నాలు చేస్తోంది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఎంత పనిచేసావు జ్యోత్స్న, ఇంత నిజం నీకు తెలిసినప్పుడు నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టినట్టు అనుకుంటూ గబగబా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్లి జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. జ్యోత్స్నకు వినపడి నువ్వు పైకిరా, ఎందుకు కింద నుంచి అరుస్తున్నావు అంటుంది. ఇక పారిజాతం జ్యోత్స్న గదికి వెళ్ళిపోతుంది. పారిజాతం అరిచిన అరుపు విన్న సుమిత్ర బయటకొచ్చి ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, జ్యోత్స్న ఏం చేసింది అని జ్యోత్స్న రూమ్ దగ్గరికి సుమిత్ర వెళ్తుంది. ఈలోపు ఇక్కడ జ్యోత్స్న పారిజాతం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమే, నీకు దీపే ఇంటి వారసురాలు అని చెప్పి తెలిసినప్పుడు నాకెందుకు చెప్పలేదే? అనసూయ పొద్దున కథంతా చెప్తున్నప్పుడు నీకు ఆల్రెడీ అప్పటికే తెలుసు కదా దీపే సుమిత్ర దశరథుల కూతురు అని చెప్పని అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఈ విషయం గురించి ఇలా టంకు వేస్తావని నీకు చెప్పలేదు నేను అంటుంది జ్యోత్స్న. టముకు వేయటం ఏంటే టముకు వేయటం, అసలు నువ్వు ఏం చేసావో నీకు అర్థమవుతుందా? ఈ విషయం నాకు ముందే చెప్పినట్టయితే అసలు ఈ ఇంట్లోకి దీప అడుగు పెట్టకుండా చేసేదాన్ని కదా, దాన్ని చంపి ఎప్పుడో పక్కన పారేసి పాతి పెట్టేదాన్ని కదా అంటూ ఉంటుంది. అదంత ఈజీ అనుకుంటున్నావా? నేను గౌతమ్తో దీపని చంపించాలనుకున్నాను, రౌడీలతో దీపని చంపించేసి శౌర్యని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాను. అసలు ఆ రోజున దీపని చంపటానికి నేను వెళ్ళాను కూడా, అందుకే ఆ రోజున శివాలెత్తుకుంటూ వచ్చింది ఇక్కడికి. మా అమ్మ అడ్డుపడబట్టి ఆ మాత్రమన్నా బ్రతికాను నేను అని చెప్పని అంటే, ఒసేయ్ నువ్వొక విషయం మర్చిపోతున్నావు, దీపంటే సుమిత్రకి కన్సర్న్ అలాగే ఉంది. ఒకవేళ దీపే తన కడుపున పుట్టిన కూతురని చెప్పి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నీకిక్కడ స్థానం ఉంటుందా? ముందు దీపను చంపాలే అని చెప్పని అంటూ ఉండేసరికి ఇదంతా విన్న సుమిత్ర షాక్ అయిపోతుంది. అసలు ముందు అర్జెంటుగా నేను వెళ్ళి అనసూయను కలవాలి అని చెప్పి అనసూయ దగ్గరికి వెళ్లి కలిసి విషయం తెలుసుకుంటుంది. తర్వాత దాసును కలిసి విషయం తెలుసుకుంటుంది. మొత్తానికి దీపే తన కూతురని తెలుసుకుంటుంది సుమిత్ర. మరి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటుంది? జ్యోత్స్న విషయంలో సుమిత్ర తీసుకుపోయే నిర్ణయంతో జ్యోత్స్న జీవితం ఎలా మారబోతోంది? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.